mohan babu హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ చేశారు. పోలీసులు జారీ చేసిన నోటీసులు సవాల్ చేస్తూ ఆయన పిటిషన్ దాఖలు చేశారు. జల్పల్లి ఇంటి వద్ద పోలీస్ పికెట్ ఏర్పాటు చేసేలా ఆదేశాలు ఇవ్వాలని mohan babu హైకోర్టును కోరారు. సెక్యూరిటీ కోరినా భద్రత కల్పించలేదని, వెంటనే తనకు భద్రత కల్పించాలని కోర్టుకు విన్నవించారు. mohan babu తరపున సీనియర్ న్యాయవాదులు నగేష్ రెడ్డి, మురళీ మనోహర్ ఈ పిటిషన్ దాఖలు చేశారు. mohan babu హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ చేశారు. పోలీసులు జారీ చేసిన నోటీసులు సవాల్ చేస్తూ ఆయన పిటిషన్ దాఖలు చేశారు. జల్పల్లి ఇంటి వద్ద పోలీస్ పికెట్ ఏర్పాటు చేసేలా ఆదేశాలు ఇవ్వాలని mohan babu హైకోర్టును కోరారు. సెక్యూరిటీ కోరినా భద్రత కల్పించలేదని, వెంటనే తనకు భద్రత కల్పించాలని కోర్టుకు విన్నవించారు. mohan babu తరపున సీనియర్ న్యాయవాదులు నగేష్ రెడ్డి, మురళీ మనోహర్ ఈ పిటిషన్ దాఖలు చేశారు. mohan babu హెల్త్ కండిషన్ పై వైద్యుల బృందం వివరాలు వెల్లడించింది. mohan babu స్థిమితంగా లేరని, ఫేస్ సిటీ స్కాన్ చెబుతున్నారని వైద్యులు తెలిపారు. అలాగే మోహన్ బాబుకు కంటి దగ్గర గాయాలైనట్లు డాక్టర్లు చెప్పారు. mohan babu హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. పోలీసులు జారీ చేసిన నోటీస్ సవాల్ చేస్తూ ఆయన పిటిషన్ దాఖలు చేశారు. జల్పల్లి ఇంటి వద్ద పోలీస్ పికెట్ ఏర్పాటు చేసేలా ఆదేశాలు ఇవ్వాలని mohan babu హైకోర్టును కోరారు. సెక్యూరిటీ కోరినా భద్రత కల్పించలేదని, వెంటనే తనకు భద్రత కల్పించాలని కోర్టుకు విన్నవించారు. mohan babu తరపు సీనియర్ న్యాయవాదులు నగేష్ రెడ్డి, మురళీ మనోహర్ ఈ పిటిషన్ దాఖలు చేశారు. రెడ్డి, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
సౌజన్య, అయితే లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు మోహన్ బాబుకు తరపున లాయర్లు, అడ్వకేట్లు లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. అయితే కోర్టు ఏం చెప్తుంది, కోర్టు విషయం కోర్టు ఇంకా స్పందించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పటి వరకైతే వీళ్ళు పిటిషన్ వేశారు, ఇంకా కోర్టు రెస్పాన్స్ రావాల్సి ఉంది. అయితే వీళ్ళు అంతేకాకుండా mohan babu సెక్యూరిటీ కోరారు, ఈ పికెటింగ్ పెట్టాలి మా ఇంటి దగ్గర, జల్పల్లి ఇంటి దగ్గర పికెటింగ్ ఏర్పాటు చేసేసి సెక్యూరిటీ ఏర్పాటు చేయాలంటూ mohan babu లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. దీని మీద కోర్టు కూడా రెస్పాండ్ అవుతుంది. అయితే వీరికి సెక్యూరిటీ కల్పించమని చెప్తారు. అంతేకాకుండా నిన్న జరిగినటువంటి దాడి విషయంలో జర్నలిస్టుల దాడిపై కూడా కోర్టు రెస్పాండ్ అయ్యేట్టుగా అవకాశం ఉంది. ఎందుకంటే ఇదే అంశానికి సంబంధించి ఎప్పుడైతే జర్నలిస్టుల మీద mohan babu దాడి చేశారో ఆ తర్వాత హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఆయనకు గాయమైనట్టు, కంటి దగ్గర గాయమైనట్టు, దాంతో పాటు ఆయన కాస్త ఆరోగ్యం కుదుట పడలేదు, ఆయన ఆరోగ్యానికి ఇబ్బంది ఉన్నట్టు డాక్టర్లు కొద్దిసేపటి క్రితమే బులెటిన్ విడుదల చేశారు. బులెటిన్ విడుదల చేసినట్టుగా డాక్టర్లు ఆయనకు రెస్ట్ అవసరం ఉందని చెప్పుకొచ్చారు. అయితే దీంతో ఆయన హాస్పిటల్లో ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకు అంటే ఈ అంశాన్ని అంటే ఇప్పుడు ఇదే సమయంలో mohan babu సుధీర్ బాబు దగ్గర, రాచకొండ సిపి దగ్గర ఆయన వాంగ్మూలం ఇవ్వాల్సి ఉంది. అయితే వాంగ్మూలం ఇవ్వటానికి వెళ్ళలేకపోవటం కారణం ఏంటంటే ఆయన ఆరోగ్యం బాగలేదన్న విషయాన్ని డాక్టర్ల ద్వారా చెప్పించారని చెప్పుకోవచ్చు. అయితే మరికొద్దిసేపట్లో manchu vishnu కూడా ఇదే హాస్పిటల్లో, కాంటినెంటల్ హాస్పిటల్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టేట విధంగా ఉంది. ప్రెస్ మీట్ పెడతారు. ఎందుకంటే మనోజ్ కొద్దిసేపటి క్రితమే మీడియాతో మాట్లాడారు. ఆయన మీడియాతో మాట్లాడారు కాబట్టి ఇప్పుడు విష్ణు కూడా ప్రెస్ మీట్ పెట్టేసి చెప్పేస్తారు. ఎందుకంటే మనోజ్ కొన్ని అంశాలు, సంచలన విషయాలు బయట పెడతారంటూ 5:30 గంటలకు చాలా విషయాలు బయట పెట్టేది ఉంది, అన్ని ఆధారాలతో సహా బయట పెడతారని చెప్పారు. అదే అంశాన్ని ముందే విష్ణు చెప్పేటానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే విష్ణు కూడా చెప్తారు. ఎందుకంటే మనోజ్ ఏ విషయాలు బయట పెడతాడో, ఏం చెప్తారో అన్న ఆ కోణంలోనే ముందే వీళ్ళు ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. విష్ణు అదే అంశాన్ని చెప్తారు. ఎందుకంటే మనోజ్ సాయంత్రం 5:30 గంటలకు ఏం చెప్తారన్న ఆ కోణంలోనే ఈ విష్ణు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. కొద్దిసేపట్లో ఆయన కూడా ప్రెస్ మీట్ పెడతారు. మొత్తానికి ఇది ఒక ట్రయాంగిల్ ఫైట్ లెక్క నడుస్తుంది. అయితే ఇందులో ఇటు mohan babu కావచ్చు, విష్ణు కావచ్చు, మనోజ్ కావచ్చు, అయితే వీళ్ళ ముగ్గురు మధ్యలో జరుగుతున్న అంశాన్ని ఇప్పుడు చెప్పాల్సింది ముగ్గురు చెప్పాలి. కాకపోతే mohan babu బెడ్ మీద ఉన్నాడు, బెడ్ రెస్ట్ లో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరు మాత్రం మీడియా ముందు చెప్తారు. ముందు విష్ణు చెప్తారు, ఆ తర్వాత మనోజ్ సాయంత్రం చెప్తారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు విష్ణు కాసేపట్లో రాచకొండ పోలీస్ స్టేషన్ కు సిపి సుధీర్ బాబుని కలుస్తారు. ఆయన మరిన్ని విషయాలు సుధీర్ బాబు కూడా వివరిస్తారు. సుధీర్ బాబుకు వివరించిన తర్వాత మళ్ళీ మనోజ్ జల్పల్లికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టేటానికి ఆస్కారం ఉంది. మరి జల్పల్లి mohan babu నివాసం అది, ఆయన ఫామ్ హౌస్ అది. మరి అక్కడికి రాగానే మనోజ్ని అక్కడి నుంచి వెళ్ళగొడతారా, లేదంటే విష్ణుకు సంబంధించిన బౌన్సర్లు కావచ్చు, ఏమైనా గొడవకు దారితీస్తుందా అన్న కోణంలో కూడా చూడాలి. ఇదే అంశాన్ని లంచ్ మోషన్ పిటిషన్ లో కూడా mohan babu అదే చెప్పారు. మా ఇంటి దగ్గర భద్రత ఏర్పాటు చేయండి, మా ఇంటికి ఎవరు రాకుండా చూడండి అంటూ ఈ విధంగా లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. ఇప్పుడు హైకోర్టు కూడా ఆయన ఇంటికి సెక్యూరిటీ కల్పించమని చెప్తుంది, దాంతోపాటు మోహన్ బాబుకు సెక్యూరిటీ కల్పించమని చెప్తుంది, మనోజ్కు దాంతోపాటు విష్ణు కూడా సెక్యూరిటీ కల్పించేసి విచారణ చేపట్టండి అని చెప్తారు. ఎందుకంటే ఇప్పటికే mohan babu మీద జర్నలిస్ట్ మీద దాడి చేసినందుకు బిఎన్ఎస్ సెక్షన్ 118 కింద కేసు నమోదు చేశారు. ఈ కేసు కింద 3 ఏళ్లు జైలు శిక్ష పడుతుంది మోహన్ బాబుకు ఒకవేళ ఇదే సెక్షన్ లో, ఎందుకంటే బలమైన ఆధారాలు ఉన్నాయి, విజువల్స్ ఉన్నాయి, ఆయన దాడి చేసి బలంగా దాడి చేసిన విజువల్స్ ఉన్నాయి. ఆ తర్వాత జర్నలిస్టు జరిగిన దాడికి సంబంధించి ఆయన కూడా గాయమైనట్టు డాక్టర్లు ఇచ్చినట్టుగా రెఫరెన్స్ కూడా ఉంది, ఆయనకు ట్రీట్మెంట్ కూడా చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా mohan babu మీద 118 సెక్షన్ కింద 3 ఏళ్ల జైలు శిక్ష కూడా ఆ సెక్షన్ కింద పడుతుంది. మరి అది పడుతుందా, ఆ తర్వాత ఏం జరుగుతుంది, కాంప్రమైజ్ అవుతుందా ఏంటనేది ఆ తర్వాత ఫర్దర్ గా విచారణ తర్వాత తేలుతుంది. మొత్తానికి మాత్రం రకరకాల మలుపులు జరుగుతుంది. గత 3 రోజుల నుంచి mohan babu ఇంట్లో మంచు ఫ్యామిలీలో రకరకాల అంశాలు తెర మీదకి వస్తున్నాయి. అసలు అంశం ఏంటంటే ఎవరు కూడా ఆస్తులకు సంబంధించిన విషయాన్ని చెప్పుకోరాట్లేరు. ఎంతసేపటికి ఆత్మగౌరవం అంటూ మనోజ్ చెప్తున్నారు, నా భార్యకు నాకు భద్రత లేదు, దాంతోపాటు పాపను చూసుకొని పాప దగ్గర రానియట్లేరు అంటూ మనోజ్ చెప్తున్నారు. ఇటు విష్ణు మేము మా కుటుంబ వ్యవహారాల్లో మేము చక్కదిద్దామని చెప్పారు. ఇంతవరకే మినహా మిగతా అంశాలు చెప్పలేదు. దీంతో విష్ణు కొద్దిసేపట్లో ప్రెస్ మీట్ లో చెప్తారు, ఆ తర్వాత మనోజ్ కూడా చెప్తారు. అసలు ఏం విషయాలు చెప్తారన్న ఆసక్తి కూడా అటు manchu family, manchu ఫ్యాన్స్ కూడా, అంటే mohan babu ఫ్యాన్స్ కావచ్చు, మనోజ్ ఫ్యాన్స్ కావచ్చు, విష్ణు ఫ్యాన్స్ కావచ్చు, మిగతా సమాజం కావచ్చు, అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తారని చెప్పుకోవచ్చు. Sunitha.
Right, thank you Ravichandra. Media మిత్రులకు క్షమాపణ చెబుతున్నట్లు ప్రకటించారు. గొడవల మధ్యలో తమ తల్లి నలిగిపోతుందన్నారు. తన బంధువులపైన దాడి చేస్తారని, ఇలాంటి రోజు వస్తుందని ఊహించలేదని భావోద్వేగానికి గురయ్యారు. తన భార్య 7 నెలల కూతురిని ఇందులోని లాగుతున్నారని, ఇన్ని రోజులకు ఆగాను కానీ ఇక ఆగలేనన్నారు. మోహన్ బాబును దేవుడితో పోల్చిన మనోజ్ ఇప్పుడున్నది తమ తండ్రి కాదని, తన కోసం వచ్చిన జర్నలిస్టులపై దాడి చేయడం బాధ కలిగించిందన్నారు. తమ కుటుంబం తరపున మీడియాకు క్షమాపణ చెబుతానన్నారు మనోజ్.
మోడీ గారు ఇది అనౌన్స్ చేశారు. ఈ బొమ్మలు, నీకు బొమ్మలు ఇష్టం, పిల్లలు ఉన్నారు, మనమే క్రియేట్ చేద్దాం బొమ్మలు అంటే లాక్డౌన్ లో నేను డ్రాయింగ్లు చేసి కథలు రాసుకొని నా ఫ్రెండ్స్ దగ్గర కొంచెం కొంచెం అప్పులు చేసుకొని మేమే పెట్టుబడులు పెట్టుకుంటూ, నా ఫ్రెండ్స్ కూడా పెద్ద ఎక్కువ కష్టపడి వచ్చిన వాళ్ళండి, వాళ్ళకున్న కొంతలో నాకు పంచుకుంటూ మమ్మల్ని కాపాడుకుంటూ ఒకరినొకరు కాపాడుకుంటూ నిలబడి ఈ రోజు మనీ నిలదొక్కున్నాం అండి. నేను నా భార్య, తను కష్టపడుతుంది. ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఓన్లీ తను నేను ఇంకొక ముగ్గురు నలుగురు కలిసి దీన్ని ఇంత దూరం తీసుకొచ్చామండి. ఈ రోజు నేను మళ్ళీ సినిమాలకు వచ్చేసాను.
అందుకే ఈ రోజు నేను నిలబడిపోతే ఇది నా పిల్లలకి చెప్పేది కరెక్ట్ కాదు, ఎవరికి కరెక్ట్ కాదు. ఇన్నాళ్ళు గమ్మునున్నాను ఓకే, కానీ వాళ్ళ నాన్న ఆస్తుల కోసం కొట్లాడుతున్నాడా, మంచి కోసం నిలబడుతున్నాడా అనేది ఈ రోజు మీకు సాయంత్రం వచ్చిన ప్రూఫ్స్ అన్ని వదులుతాను.
సార్, ఎవరు ప్రభావితం చేస్తున్నారు సార్?
మా నాన్న మీద గన్ను పెట్టి కాల్చే వినయ్కి, మా అన్నకి సాయంత్రం ప్రతిదీ చెప్తాను.
ముఖ్యంగా సార్, సార్ ఎవరు ప్రభావితం చేస్తే అలా మారుతున్నారు సార్ mohan babu గారు? ఎవరు ప్రభావితం చేస్తున్నారు?
సార్ ఇప్పుడు సిపి ఆఫీస్కి వెళ్తున్నారా?
చెప్పాను కదండి, వినయ్ అండ్ మా అన్న విష్ణు అని.
సిపి ఆఫీస్కి వెళ్తున్నారా సార్? సార్ సిపి ఆఫీస్కి వెళ్తున్నారా చెప్పండి.
అవునండి, నన్ను హాజరుపరచమన్నారు, 10:30 రమ్మన్నారు. మీరందరూ చూశారు. నాకు మొన్న ఫస్ట్ రోజు తగిలి బాగా నొప్పి వచ్చింది, మెడ, కాలు. 3 వారాల క్రితం ఫైట్ లో నాకు మజిల్ టేర్ అయింది. మధ్యాహ్నానికి బానేసి ఎవరిని కొట్టాను సార్? నా పిల్లల్ని కొట్టానా, నా భార్యను కొట్టానా, మా అమ్మని కొట్టానా, మా నాన్నని కొట్టానా? ఇవన్నీ నీ మధ్యాహ్నం బ్యాలెన్స్ అందరినీ కొడుతున్నాను, పొనాలు కొడుతుంటే సీసీటీవీలు తెప్పిండి సార్. అది దొంగతనం చేసింది నేను కాదు సార్, అది తెప్పిండి సార్ అంతా. అప్పుడు మాట్లాడదాం సార్, మనోజా ఎవరా అని చెప్తానండి. నాకు ఇంకా కొంచెం క్లారిటీ రావాలి. కమిషన్ ఆఫీస్కి వెళ్తాను, వాళ్ళని కలుస్తాను, రిక్వెస్ట్ చేసుకుంటాను, మాట్లాడుకొని వాళ్ళు ఏం చెప్తారు.
చొక్కా చినిగింది నిన్న ఎవరు దాడి చేసి చెప్పలేదు.
5:30కి.
Down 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 down. ఖండించాలి.
జల్పల్లి ఘటనపై manchu manoj స్పందించారు. సాయంత్రం మీడియా ముందుకు వచ్చి జరిగిందంతా వివరిస్తానని చెప్పారు. తన కాళ్ల మీద తాను నిలబడతానన్న మనోజ్ తాను ఎవరిని ఆస్తి అడగలేదని మీడియా మిత్రులకు క్షమాపణ చెబుతున్నట్లు ప్రకటించారు. గొడవల మధ్యలో తమ తల్లిని నలిగిపోతుందని, తన బంధువులపైన దాడి చేస్తారని, ఇలాంటి రోజు ఒకటి వస్తుందని ఊహించలేదని భావోద్వేగానికి గురయ్యారు. తన భార్య 7 నెలల కూతురిని ఇందులోకి లాగుతున్నారని, ఇన్ని రోజులు ఆగాను, ఇక ఆగలేనన్నారు. మోహన్ బాబును దేవుడితో పోల్చిన మనోజ్ ఇప్పుడున్నది తమ తండ్రి కాదన్నారు. తన కోసం వచ్చిన జర్నలిస్టులపై దాడి చేయడం బాధ కలిగించిందన్నారు. తమ కుటుంబం తరపున మీడియాకు క్షమాపణ చెబుతున్నానన్నారు మనోజ్.
Down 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 down.